సితం దార్ వచ్చి రవికుమార్ గారు ఢిల్లీ వారి గార్డెన్ టూర్ చేయడానికి వచ్చామండి సో ఒకసారి సార్తో కలిసి ఒకసారి మాట్లాడదాం అండి మనం సితం దార్ లో ఇప్పుడు విశాఖపట్నం సితందార్ ఏరియాలో రవికుమార్ గారి డిపి రవికుమార్ గారి గారి ఇంటికి వచ్చామండి ఆయన అడేనియమ్స్ అన్ని అలాగే ప్లా గార్డెనింగ్ బాగా ఇంట్రెస్ట్ ఆయనకి సో ఆయన టెర్రస్ పైన గార్డెనింగ్ చేస్తున్నారు ఆయన ఒకసారి మాట్లాడదాం సార్ నమస్తే సార్ వెల్కమ్ మై స్మాల్ గార్డెన్ కదా సార్ ఉన్నది చాలా చిన్న ఏరియా టెర్రస్ అపార్ట్మెంట్ ఏరియా చిన్నగా ఉంటది వేరే కొద్దిగా ఏంటంటే సెలెక్టివ్ ప్లాంట్స్ పెట్టుకోవాలన్నమాట సార్ నేను కూడా స్టార్టింగ్ ఏంటంటే ఫ్లోరింగ్ ప్లాంట్స్ ఫ్రూట్ ప్లాంట్స్ తో స్టార్ట్ చేసి రోజ్ తో స్లోగా ఏంటంటే ఎడినియం కి ఎందుకంటే ఏంటంటే మీకు మెయింటెనెన్స్ చాలా తక్కువ అండ్ తక్కువనియం మీరు స్పెషలిస్ట్ అంటే ఆఫ్ కలర్స్ మీ దగ్గర ఉన్నాయి సార్ ట్వంటీ వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి సింగిల్ పెటల్ అండ్ పెటల్ రెండు ఉన్నాయి అనమాట ఓకే ఓకే సార్ అంటే జనరల్ గా అడేనియం అనేసరికి సింగిల్ పెటల్ ఉంటుంది ఇప్పుడు ఏదైతే మల్టీ పెటల్ ముద్ద టైప్ అంటారు కదా సార్ నెంబర్స్ మీరు కోడింగ్ మీరు పర్సనల్ కోడింగ్ మీరు చేసుకోవచ్చు నేను ఈచ్ ఫ్లవర్ కి ఒక ఫోటో పెట్టుకొని దానికి కోడ్ రాసుకొని ఉంచుకున్నా పర్మనెంట్ మార్కెట్ తో ఏంటంటే ఆ ప్లాంట్ మీద మార్క్ చేసి ఓకే ఓకే చేసి ఒకసారి గార్డెన్ చూద్దాం సార్ అయితే కటింగ్ తో ప్రొపగేట్ చేసింది అనమాట ఓకే కటింగ్ నుంచి వచ్చింది ఇది ఏంటంటే బోన్సాయి కోసం షేపింగ్ చేసా అనమాట ఓకే ఈ షేపింగ్ చూడండి కరుడ్ షేపింగ్ లో తీసుకుని వచ్చనమాట ఇది కూడా ఎడినియం కటింగ్ తో డెవలప్ చేసింది అండ్ షేపింగ్ ఏంటంటే హార్ట్ షేప్ సో ఇది కూడా కటింగ్ తో తయారు చేస్తుంది ఈ స్టెమెన్ వచ్చింది సార్ ఇదంతా ఇవేంటండి ఇవన్నీ సీడ్స్ తో తయారు చేస్తున్నాం అనమాట ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ సీడ్స్ అన్నమాట సో వన్ ఇయర్ లో మీకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది ఇవేంటంటే దీని మీద మనకి కావాల్సిన ఎడినియం స్టెమ్ ఏంటంటే గ్రాఫ్ చేస్తాం ఇది మదర్ ప్లాంట్ మదర్ ప్లాంట్ అనమాట దానిపైన ఈ చిన్న ముక్కు ఉంది కదా అది మనకి ఏ ఫ్లవర్ కావాల్సో ఆ ఫ్లవర్ ది మనం గ్రాఫ్ చేస్తాం అనమాట ఇది ఆల్రెడీ గ్రాఫ్ చేశాను ఇది వైట్ కలర్ మల్టీ పెట్టెల్ అనమాట ఉంటుందన్నమాట ఓకే సో ఇది మీకు వైట్ కలర్ ఫ్లవర్ వస్తుంది ఫ్లవర్ సీడ్ నుంచి మనం చేస్తే దానికి ఏంటంటే ఫ్లవర్ ఏదో వస్తారన్నది చెప్పడం కొద్దిగా కష్టం ఈ గ్రాఫ్టెడ్ అయితే మీకు ఎగ్జాక్ట్ గా మీకు ఏ వెరైటీ మీరు ఉంటుందో అది అదే వెరైటీ వస్తుంది అన్నమాట ఈ గుడ్ ఇవన్నీ మీ దగ్గర ఇవన్నీ కూడా డిఫరెంట్ ఇవ్వనమాట ఒకే ఇడేనియం మీకు ఇందులో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇది ఒక కలర్ ఇది యాక్చువల్ మదర్ ప్లాంట్ ఇది మదర్ ప్లాంట్ కలర్ ఇది ఒకే దానికి ఇది మదర్ ప్లాంట్ ఇది ఓకే సార్ ఒకే ప్లాంట్ కి నేను గ్రాఫ్ చేశాను డిఫరెంట్ ఇది ఇది ఒక కలర్ ఇది కొద్ది డిఫరెంట్ కలర్ ఇది ఏ స్టెమ్ కస్టమ్ మీరు ఇవన్నీ గ్రాఫ్ చేస్తున్నారు సార్ ఇవి ఏంటంటే సీడ్స్ మీకు తయారవుతాయి అన్నమాట సీడ్ పాట్స్ అన్నమాట సీడ్ పాట్స్ సీడ్ పాట్ డ్రై అయిపోయిన తర్వాత మీకు సీడ్స్ దాన్ని సెపరేట్ చేసుకుని చేశారు సీడ్స్ ఎగిరిపోకుండా ఉండడానికి ఏంటంటే మనం కట్ చేస్తాం ఓకే ఓకే సార్ సార్ ఎంత ఇన్సులేషన్ టేప్ వేసే పెట్టున్నారు వీటికి ఇది ఏంటంటే జనరల్ గా ఏంటంటే మనం ఫిబ్రవరిలో మనం ప్రూనింగ్ చేస్తాం అనమాట హార్డ్ ప్రూనింగ్ అంటాం హార్డ్ ప్రూనింగ్ అంటే మొత్తం కట్ చేస్తాం అనమాట ఓకే సార్ సో త్రీ మంత్స్ ముందు నేను ప్లాన్ చేసుకున్నాను నేను ఎక్కడ కట్ చేయాలంట సో దానికి ఒక సైడ్ కట్ స్లాంట్ కట్ ఇచ్చి స్లాండ్ కట్ పెట్టి దాంట్లో నీకు టేప్ సో ఇప్పుడు కట్ చేసినప్పుడు ఏంటంటే ఈ కొమ్మను నీకు బతకాలంటే వేరు కొద్దిగా ఫార్మ్ అయ్యి ఉంటే ఈజీగా బతుకుతుంది కొమ్మలు వేసినా పోతే కానీ చాలా కొద్దిగా సర్వైవల్ రేట్ తక్కువ ఇది ఆల్రెడీ ఏంటంటే ఇప్పుడు వీటికి రూట్స్ కొద్దిగా వస్తుంటాయి కాల్స్ చూపిస్తాను ఆల్రెడీ రూట్స్ వచ్చాయి సో ఇప్పుడు ఏంటంటే ఇది మనం ఇక్కడ కట్ చేసి ఈ పీస్ సెపరేట్ అయిపోతుంది దీన్ని మీరు ప్లాంట్ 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 కింద తయారైపోతుంది అన్నమాట సో ఏదైతే మీరు ప్రూన్ చేసి వేస్ట్ చేయకుండా దాన్ని ఒక ప్లాంట్ గా చేసుకుంటున్నారు దాని మీద కావాల్సి మీరు గ్రాఫ్ట్ చేసుకోవచ్చు అడ్వకేట్ని యూజ్ చేసుకోవచ్చు ఇట్స్ దీని నుంచి ఈ పాట్ నుంచి తయారవుతాయి అన్నమాట ఇది వన్స్ డ్రై అయిన తర్వాత మీకు ఇలా ఉంటుంది ఓకే ఓకే అయితే ఒక్కొక్క ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క సీడ్ కింద తయారవుద్ది ఈ తీసేయండి ఇది తీసేస్తే ఇది ఒక సీడ్ అన్నమాట మీకు ఓకే సార్ ఇవన్నీ సీడ్స్ గా ఫామ్ అవుతాయి ఈ సీడ్స్ మీరు సాండ్ లో వేస్తే మీకు ప్రొపగేట్ అయిపోతే ఒక టెన్ డేస్ లో ఇవన్నీ పిట్యూనియాస్ ఇవి పిట్యూనియాలో వన్ ఆఫ్ ది కలర్ సార్ అది ఇవి వెనకాల ఒక నాలుగైదు వెరైటీస్ ఉన్నాయి ఓకే సార్ ఇది నేను సీడ్ మీ దగ్గర నుంచి తీసుకున్నాను సార్ ప్లాంట్ ఒకటి ఇవి ఆఫ్ గ్లోరీ అంటారు ఇవి చైన్స్ ఆఫ్ గ్లోరీ అంటే జస్ట్ ఇది టూ మంత్స్ ప్లాంట్ అనమాట నెక్స్ట్ ఇయర్ అయితే బాగా రెడీ అయింది ఇది ఆల్రెడీ ఫ్లవరింగ్ వస్తుంది ఇది గజీనియా జనరల్ గా ఏంటంటే ఈవినింగ్ క్లోజ్ అయిపోతుంది లేకపోతే ఫ్లవర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఇది సార్ పింక్ చైనీస్ వైలెట్ ఇది చైనీస్ వైలెట్ కానీ ఇది కంటిన్యూస్ గా ఫ్లోరింగ్ వస్తుంది ఆల్మోస్ట్ నేను తీసుకున్న ప్లాంట్ త్రీ మంత్స్ అయింది త్రీ మంత్స్ నుంచి కంటిన్యూస్ గా ఫ్లోరింగ్ ఉంది సూపర్ సార్ బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంది ఇది కూడా వెనకాల ఒక వన్ ఆఫ్ ది కలర్ సార్ ఇది బోగన్ బోన్సాయి వెరైటీ తయారు కోసం ఉంచాయి అనమాట ఓకే సార్ ఇది ఎంత పెద్దగా ఉంది కలంజి సార్ కలంజీలో ఒక వెరైటీ వైల్డ్ వెరైటీ అనమాట ఇది ఓకే సార్ ఇది ఫుల్ బుష్ లో చాలా బాగా వస్తుంది ఆల్రెడీ అంటే సీజన్ అయిపోయింది అది కొద్దిగా కలర్ డల్ గా ఉంది అదర్వైజ్ చాలా బాగా వస్తుంది ఇవన్నీ కూడా ఫ్లవర్ చాలా పెద్దగా వస్తున్నాయి సార్ ఆడే నేను ఒక ట్వంటీ వెరైటీస్ వరకు ఉంటాయి నా దగ్గర ఇది కూడా గ్రాఫ్టెడ్ ఇది ఇది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయింది గ్రాఫ్ట్ చేసి ఓకే గ్రాఫ్ట్ చేశారు సార్ జనరల్ రౌండ్ గ్రాఫ్ట్ వీ గ్రాఫ్ట్ రెండు కనబడుతున్నాయి సార్ ఏ సక్సెస్ రేట్ ఏది ఎక్కువ ఉంటుంది రెండు సక్సెస్ అవుతుంది రెండు సక్సెస్ రెండు సక్సెస్ అవుతుంది ప్రాబ్లం ఓకే ఓకే బోన్సాయి బోన్సా కావాలంటేంటే నువ్వు కొద్దిగా వైల్డ్ గా కొద్దిగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్లాంట్ ఉంటే బోన్సా ఈజీ ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మేబీ నెక్స్ట్ ఇయర్ ఏం కాదు ఇయర్ లోనే మార్చ్ లో చేస్తా అనమాట నంబర్ ఆఫ్ ఉన్నాయి స్పైడర్ అండి టూ కలర్స్ కదా సార్ స్పైడర్ ఇది క్రిసంతంలో జైంట్ వెరైటీ అనమాట కొద్దిగా అంటే ప్లాంటింగ్ చేయడం కొద్దిగా లేట్ అయిపోయింది సో నెక్స్ట్ ఇయర్ కూడా జైంట్ అనమాట లేట్ అయిపోవడం వల్ల ఫ్లోరింగ్ అంత పెద్దగా రాలేదు బట్ ఇది తెలుస్తుంది పెటల్ కూడా చూస్తే జైంట్ వెరైటీ ఈ షేపింగ్ చేశారు సార్ స్మాల్ ఇవి షేపింగ్ చేసినవి ఫుల్ బ్లూమ్ వస్తే బాగుంటుంది ఇది బోగన్విలియా ఇవన్నీ కూడా బాన్సాయ్ అనమాట బొన్సాయ్ వెరైటీస్ బాన్సాయ్ ఇది మర్రి చెట్టు ఇది రావి చెట్టుది సై ఇది సైకస్ది ఓకే ఇది బ్లీడింగ్ హార్ట్ ఇది బ్లీడింగ్ హార్ట్ బ్లీడింగ్ హార్ట్ మందార్ చెట్టు ఏంటంటే ఒక నాలుగు ఐదు వెరైటీస్ ఒకే ప్లాంట్ క్రాఫ్ట్ చేస్తున్నాయి అనమాట ఓకే మల్టీ కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్ అయితే ఈ కలర్ ఉంది సార్ శాండల్ ఇది సిటీజీ సిటీజీ తాలూకా మిర్చి ప్లాంట్ ఇది ఓకే ఓకే సార్ ఇది సెకండ్ టైం బ్లూమింగ్ అన్నమాట ఇది టమాటర్ కూడా సెకండ్ టైం బ్లూమింగ్ ఆల్రెడీ ఫస్ట్ టైం ఆల్రెడీ కట్ చేస్తాను ఆల్రెడీ మంచి కలర్ వస్తుంది ఇది కామినీ ప్లాంట్ ఇది మీకు చాలా మంచి స్మెల్ వస్తుంది అది కామినీ అది కామినీ ఇది ఆపిల్ ప్లాంట్ ఇది కూడా ఇది చెర్రీ ప్లాంట్ ఇది ఇంకా ఎప్పటి వరకు బ్లూమింగ్ రాలేదు ఇది బత్తాయి చెట్టు ఇది యాక్చువల్ గా సీడ్ నుంచి తయారు చేసే ప్లాంట్ ప్రొవైడ్ చేశారు ఆరెంజ్ సీడ్ నుంచి బట్ అది ఆరెంజ్ రాకపోతే బత్తాయి గ్రాఫ్ చేశాను నేనే అన్ని కూడా బాగా డెవలప్ అయ్యాయి इधर अंटे क्रेपर टाइप ही देखते लोग ये प्लांट है इधर बड़ा बुशी का बॉन्ड है एंड ग्रेप्स प्लांट हम दे तो ग्रेप कोड़ा भी सर तो रिमेंडिंग टेकोमा लो नव दे टाइप पिंक कलर स्नेक ये कोड़ा बॉन्ड साइकोसम का भी चेयर लगा ना ओके सर ఓకే సార్ అలాగే గ్రాఫ్టింగ్ మీరు చేస్తున్నారు కదా గ్రాఫ్టింగ్ మెథడ్ ఇదేంటంటే ఈ సీడ్ నుంచి మనం ఇలా ప్లాంట్ తయారు చేస్తాం ఇవి వన్ ఇయర్ వన్ ఇయర్ ప్లాంట్స్ ఇవి వన్ ఇయర్ ప్లాంట్ పైన మనం గ్రాఫ్ట్ చేస్తాం ఇది గ్రాఫ్ట్ చేసిన ఒక ప్లాంట్ ఆల్రెడీ లాస్ట్ చూపించాను ఇది మదర్ ప్లాంట్ కట్ చేసి దానిపైన మనకి ఏ ఫ్లవర్ కావాలో దాని కొమ్మని చిన్న కొమ్మని పెట్టి గ్రాఫ్ట్ చేస్తాం అనమాట ఆ పైన ఉన్న మీరు గ్రాఫ్ చేసిన తాలూకా కలరే మీకు వస్తుంది అనమాట సీడ్ ని మీకు జనరేట్ అయిన తర్వాత ఒక ఇది అంటే దీని ఏజ్ అంటే రఫ్లీ వన్ మంత్ ఏజ్ అనమాట వన్ ఇయర్ లో మీకు అంటే సీడ్ నుంచి వచ్చేది వన్ ఇయర్ లోనే మీకు ఫ్లవరింగ్ రావడం కూడా మీకు స్టార్ట్ అయిపోతుంది అలా వదిలేస్తే అది సింగిల్ ఇలా వస్తుంది గ్రాఫ్ట్ చేసుకుని ఏ కలర్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్ వన్ ఇయర్ ఓల్డ్ సీడ్ నియారు చేసిన ఇప్పుడు గ్రాఫ్టింగ్ కి రెడీ అనమాట మనం ఏ కలర్ కావచ్చు ఆ కలర్ దీని మీద మనం గ్రాఫ్ట్ చేసుకోవచ్చు లేదు ఇదే డెవలప్ ఉంచుకోవాలనుకుంటే ఇది ఉంచుకోవచ్చు ఇది మల్టిపుల్ బ్రాంచెస్ కూడా మీకు వస్తాయి మల్టిపుల్ బ్రాంచెస్ మీరు డెవలప్ చేసుకుంటే ఫ్లోరింగ్ బాగా వస్తుంది అనమాట నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పీన్ ప్లాంట్ ఇది ఇది ఓన్లీ ఏంటంటే సమ్మర్ లో ఒక జాతర చూసుకుంటే మీకు ది ఇయర్ రిమైనింగ్ ఇయర్ అంతా కూడా మీకు ఫ్లవరింగ్ వస్తుంది ఫ్లవరింగ్ టైప్ ఆఫ్ ఫ్లవర్ ఉంది సార్ జనరల్ గా ఏంటంటే మనం ఫిబ్రవరి మార్చ్ లో ఏంటంటే దీనికి హార్ట్ ప్రింటింగ్ చేస్తాం అనమాట సో మనం ఈ రేంజ్ లో మనం కట్ చేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ ఎగైన్ మల్టిపుల్ బ్రాంచెస్ మీకు వస్తాయి అప్పుడు ఇంకా బుషికి తయారవుతుంది ఇదియం స్నేక్స్ ప్లాంట్ ప్లాంట్ లో రెండు వెరైటీస్ ఉన్నాయి మనీ ప్లాంట్ లో ఒక మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయి

ఇది బాన్సాయి వెరైటీ ఇది మినీ మినీ బాన్సాయి పింక్ డబల్ కలర్ సో వా ఫ్లవరింగ్ చాలా అంటే చాలా బాగుంది అంటే వీటిలో ఏంటంటే కొన్ని స్మెల్ కూడా ఉంటాయి ఇది ఈ పర్టికులర్ ఇది మంచి స్మెల్ వస్తుంది ఓకే సార్ ఓకే మీకు ఉంటుందనమాట ఎయిర్ ప్లాంట్ ఉంటుంది ఏంటి దీనికి ఏంటంటే సాయిల్ అవసరం లేదనమాట కింద జస్ట్ మా హాస్పిటన్

అండ్ అది బర్డ్ ఫీడింగ్ పెట్టాను బీడింగ్ ఇచ్చారు టైగర్ ఆర్కిడ్ వెరైటీస్ ఇవి ఓకే సార్ దీనికి కూడా సాయిల్ అవసరం లేదనమాట ఎయిర్ అండ్ సపోర్ట్ విత్ ఓన్లీ జస్ట్ కూల్ జనరల్ గా పెడతాము మనం ఎయిర్ వీక్లీ గాని ఫిఫ్టీన్ డేస్ గానీ ఒకసారి వాటర్ స్ప్రే చేస్తుంటే సరిపోతుంది వీడియో చూసారు కదండి ఆయన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి బౌన్స్ అలాగే అడేనియం కలెక్షన్స్ అడేనియం కలెక్షన్స్ అంటే ట్వంటీ ప్లస్ ఉన్నాయండి ఆయన దగ్గర ఆయన ఓన్ గానే గ్రాఫ్టింగ్ చేస్తున్నారు ఆ గ్రాఫ్టింగ్ ఎట్లా చేయాలి మెథడ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన అడిగాను ఆయన చేసి చూపిస్తా అన్నారు నెక్స్ట్ వీడియోలో దానికోసం అడేని గ్రాఫ్టింగ్ కోసం ఎదురు చూద్దామండి